హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Abraham Rayya. Welcome to my channel S V Communication. అయితే మన ఛానల్లో ఇప్పుడు కొత్త టాపిక్ అంటే మీరు అనుకుంటారు, అన్న ఏంటన్నా కొత్త టాపిక్తో వచ్చినావు, ఏంటి మంచి టాపిక్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది అంటాను. ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏం లేదు, ఈ మధ్యన మన రైతులందరూ కూడా యూరియా కోసం, యూరియా బస్తా కోసం లైన్లు కాసారు కదా. ఈ లైన్లు కాసిన ప్రతి రైతు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అఫ్కోర్స్ మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పలాస మండలం, మన కాశీబుగ్గ పలాస తాలాస్ గోవిందరావు షాప్ దగ్గర కూడా ఈ పక్క ఇమేజ్లో చూపించినట్టు ఆల్రెడీ ఉంది. లైన్ కాసారు, చాలా ఇబ్బంది పడ్డారు. అయితే అదే షాప్లో నానో యూరియా ప్లస్ అనే ఒక బాటిల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఆ బాటిల్ కోసమే నేను చెప్పబోయే కథ అంతా, ఈ వీడియో అంతా. అయితే ఈ వీడియో ఈ వీడియోలో ఆ బాటిల్ని ఎలా స్ప్రే చేయాలి, అదేవిధంగా మన శ్రీకాకుళం డిస్టిక్ పలాస మండలంలో కాశీబుగ్గ మన తాలాస్ గోవిందరావు షాప్లో ఈ బాటిల్ దొరుకుతుందని చెప్పడానికి, మన ఛానల్ నుంచి ఈ బాటిల్ మీద అవగాహన కల్పించడానికి ఈ వీడియో. అయితే మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే అసలు నానో యూరియా అంటే ఏంటి, అసలు ఈ నానో యూరియా ఎందుకు ఉపయోగిస్తారు, దీని క్వాలిటీ లక్షణాలు ఏంటి, దీన్ని ఎలా స్ప్రే చేస్తారు అనేది ఈ వీడియోలో మ్యాటర్. అయితే వీడియోలోకి వచ్చినట్లయితే వీలైనంత వరకు ఈ బాటిల్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. నా పక్కన డిస్ప్లే అవుతుంటాయి, నేను మాట్లాడుతుంటే ప్రతిదీ కూడా డిస్ప్లే అవుతుంటుంది, మీకే కన్ఫ్యూజ్ ఉండదు. ఓకే, అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది వీలైనంత వరకు ఒక నలభై ఐదు కేజీల యూరియా బస్తా, యాక్చువల్గా నలభై ఐదు కేజీల యూరియా బస్తా ఉండదు, కాకపోతే మేము అనాలిసిస్ చేసిన దాన్ని బట్టి నలభై ఐదు కేజీలకు ఒక బాటిల్ కలపాలి. అంటే నలభై ఐదు కేజీలతో సమానం. అంటే ఈ బాటిల్ అనేది మనకి మార్కెట్లో లభించే యాభై కేజీల యూరియా బస్తాతో సమానం. అయితే మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఆశగా ఉంటుంది, దీని గురించి పూర్తిగా వివరణ ఏంటి, అసలు ఇది ఎలా వాడతారు, అసలు ఎవరెవరు, ఏంటి, దీనికి ఎప్పుడెప్పుడు వాడాలి అనేది మీకు ఇదివరకే ఆశ ఆ క్వశ్చన్స్ రైజ్ అయ్యి ఉంటాయి. అయితే నేను చెప్పే జాగ్రత్త వినాలి. ఈ యొక్క బాటిల్, ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది రెండు వందల లీటర్లు, బాగా వినాలి. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరాకి ఒక బాటిల్ చొప్పున స్ప్రే స్ప్రే చేయాలి. అయితే తక్కువ సెంట్లు ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా స్ప్రే చేసుకుంటారు అది వాళ్ళు దీన్ని బట్టి, ఎందుకంటే ఆ షాప్లోకి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు వివరిస్తారు, మీకు ఎంత సెంట్ల భూమిలో ఎంత స్ప్రే చేయాలనేది వాళ్ళు చెప్తారు. అయితే మన ఛానల్ తరపున దీన్ని వివరించడం జరుగుతుంది. అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది రెండు వందల లీటర్ల నీటిలో అంటే ఒక డ్రమ్ములో కలుపుకోవచ్చు. కలిపేసి మనం వాటర్ can తాగుతాం కదా, ఇరవై లీటర్ల వాటర్ can, అలాంటి ఒక పది అలాంటి నీటిలో కలిపి మొత్తం స్ప్రే చేసుకోవాలి. అయితే దీనివల్ల లాభాలు ఏంటంటే, యూరియా మనం వేస్తే నీటిలో వెంటనే కరిగిపోతుంది, వీలైనంత వరకు బలం కూడా చేకూరుతుంది. అయితే వీలైనంత వరకు ఇది బాగుంటుంది అని చెప్పడానికి. అయితే ఈ బాటిల్ స్ప్రే చేయడం వల్ల, ఆకుల మీద స్ప్రే చేయడం వల్ల నత్రజని శాతం అనేది అరవై నుంచి డెబ్బై శాతం వరకు పూర్తిగా తీసు గ్రహించడం అనేది జరుగుతుంది. దీనివల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సంపాదించుకోవచ్చు. అయితే ఈ ముఖ్యంగా వరి పండించే రైతులు ఈ బాటిల్ని ఎప్పుడు స్ప్రే చేయాలి అని నేను చెప్తాను. పక్కన డిస్ప్లే అవుతుంటాయి, నేను మాట్లాడుతుంటే ప్రతిదీ డిస్ప్లే అవుతుంటుంది. కాకపోతే స్ప్రే చేసేటప్పుడు కాస్త చూసి స్ప్రే చేయండి. అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఫస్ట్ స్ప్రే, అదేవిధంగా నలభై నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో సెకండ్ స్ప్రే, ఈ రెండు స్ప్రేలు పూర్తి చేసుకోవాలి. వరి పండించే రైతులు మళ్ళీ మళ్ళీ బాగా వినాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యన ఫస్ట్ స్ప్రే, నలభై నుంచి నలభై ఐదు రోజుల మధ్యన సెకండ్ స్ప్రే. ఈ స్ప్రే చేయడం వల్ల నత్రజని శాతం అరవై నుంచి డెబ్బై శాతం వరకు బాగా అంది, బాగా లబ్ధి చేకూరుతుంది, అధిక దిగుబడి వస్తుంది, అదేవిధంగా బాగుంటుంది అని చెప్పడానికి మన IFFCO, Indian farmer fertilizer cooperative organisation అనేది తయారు చేసింది. అయితే మన ఇండియన్ కంపెనీ అయిన Indian farmer fertilizer cooperative organisation అనే ఈ సంస్థ తయారు చేసి మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, స్ప్రే చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయకూడని దగ్గర ఎక్కువ చేస్తారనుకో పూర్తిగా మాడిపోతుంది. అది కాస్త స్ప్రే చేసేటప్పుడు చూసుకొని స్ప్రే చేయండి. వీలైనంత వరకు యూరియా బస్తా కొనొద్దు అని అనట్లే, ఎందుకంటే యూరియా బస్తా లేని టైంలో దీన్నే అలవాటు చేసుకోండి అని రైతులకి ఒక సజెషన్, ఒక సలహాగా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అయితే మీరు మరి చెప్పే ఉంటుంది, ఆల్రెడీ కింద డిస్ప్లే అవుతుంటుంది, నానో యూరియా ప్లస్ బాటిల్స్ కింద డిస్ప్లే అవుతున్నాయి, అక్కడ షాప్ అడ్రస్ ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి మీరు యూట్యూబ్లో చూసినట్లయితే మన వీడియోలకు చూపించవచ్చు, వీలైనంత వరకు వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Okay, thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ ఒక ఆదివారాన్ని మళ్ళీ మీకోసం కేటాయించి మంచి వీడియోతో ముందుకు వస్తాను. Okay, thank you for watching.